హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో కంద పులుసు చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. కార్తీక మాసంలో కంపల్సరీ తినాలి అంటారు కదా. సో ఇది ఈరోజు మీకు వీడియోలో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాము. మీకు స్టార్టర్స్ బిగినర్స్ కూడా చాలా చక్కగా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్సే, లాంగ్ లెంత్ కాకుండా చాలా షార్ట్గా చెప్తాను నేను. టేస్టీగా కూడా ఉంటుంది. దీంతో ఫ్రై చేసుకోవచ్చు, కందతో పచ్చడి, రోటి పచ్చడి చేసుకోవచ్చు, నిలువ పచ్చడి చేసుకోవచ్చు, అలానే కంద పులుసు కూడా చేసుకోవచ్చు అండి. వీటన్నిటిలో రారాజు ఎవరంటే కంద పులుసేనండి. సో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే నేను ఒక కందను తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా చేతులకు నూనె రాసుకొని చెక్కి పైనంతా చెక్కి ముక్కలుగా కట్ చేసుకుని ఉడకపెట్టేసుకుందాం. చేతులకు నూనె రాసుకోండి, లేదంటే చేతులంతా దురద వచ్చేస్తాయి. ఒక గ్లాసు నీళ్లు పోసుకొని ఉడకపె కొంచెం సాల్ట్ వేసుకుని ఉడకపెట్టేసుకోండి. ఇలా ఉడకపెట్టడం వల్ల దురద అనేది ఉండదండి. ముందుగా ఎక్కువసేపు ఏం అవసరం లేదు, ఒక టెన్ మినిట్స్ ఉడకబెడితే సరిపోతుంది. అది కంద ఉడికేలోపు చింతపండు నానబెట్టుకుని గుజ్జు తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా మనం తీసుకున్న కందకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుంది. చింతపండు పులుసు తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కందలు కంద ముక్కలు కూడా ఉడికిపోయాయండి. చూడండి, ఇలా ఫోకు గుచ్చితే ఈ ఫోర్క్ అనేది మనకి దిగిపోతుంది, లేదంటే గట్టిగా ఉండి దిగదనమాట. ఒక టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత కట్టే ఆఫ్ చేసేద్దాం స్టవ్. తర్వాత ఒక బాండీ పెట్టుకొని ఆ వేడి నీళ్ళలో ఆ కంద ముక్కలు అలానే ఉంచేయండి. మనం దీనిలో వేసే ముందు వడకట్టుకుని వేసేస్తే సరిపోతుంది. ఆ వేడి నీళ్ళలో మగ్గుతాయి అన్నమాట. సో ఒక టూ స్పూన్స్ త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి. పులుసు కాబట్టి మనకి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటాయి. కందలో పచ్చిమిరపకాయలు మనం తినొచ్చు కూడా, తింటూ ఉంటే చాలా బాగుంటాయి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇది మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా కారం. కారం పులుసు కాబట్టి కంద పులుసు కదండి, మనకు కొంచెం ఎక్కువే పడుతుంది. మీరు కారం తినేవాళ్ళు వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. తర్వాత ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా స్పూను స్పూనున్నర వరకు సాల్ట్ వేసుకోండి. మీకు రుచికి సరిపడా వేసుకోండి. ఇవి మొత్తం వేగిపోయిన తర్వాత మనం గుజ్జుగా చేసుకున్నాం కదా చింతపండు, పక్కన పెట్టుకున్నాం గుజ్జు తీసి, ఆ చింతపండు గుజ్జుని దీనిలో యాడ్ చేసేసుకుందాం. మొత్తం మనకి వేగిపోయింది చూడండి, అడుగు పడుతుంది మసాలా అంతా. సో ఈ స్టేజ్లో మనం చింతపండు గుజ్జు యాడ్ చేసేసుకుందాం. ఈ చింతపండు గుజ్జుతో పాటు ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. ఎందుకంటే మనకి ముక్కలన్నీ ఒక ఈ పులుసులో ఒక పది నిమిషాలైనా ఉడకాలి. మనకి ఎక్కువ టైం కూడా ఎక్కువ పట్టదండి. పది నిమిషాలు ముక్కలు ఉడకడానికి మనకి ఇది ఒక పావు గంట, ఒక పదిహేను నిమిషాల్లో కూర అయిపోతుంది. ఇది చూడండి, ఇప్పుడు మనకి పులుసు అంతా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఆ నీళ్ళలోంచి వడకట్టేసుకుని ముక్కల్ని యాడ్ చేసేసుకుందాం.
ఈ పులుసులో ఒక పది నిమిషాల వరకు ఈ ముక్కలు ఉడకనిద్దాము. తర్వాత కొంచెం ఇలా ఉడికేటప్పుడే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసి ఉడక ఉడక ఉడకనిద్దాం. ఇలా ఉడికేటప్పుడు వేస్తే ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో కదిపేసుకొని మీరు పులుసు ఎక్కువ తిని కన్సిస్టెన్సీ ప్రకారం వాటర్ పోసుకోండి. కొందరు పులుసు పులుసుగా ఎక్కువ తింటారు, సో వాళ్ళు ఇంకొంచెం వాటర్ పోసుకోండి. కొంచెం చిక్కగా తినేవాళ్ళు మాత్రం ఇలా సరిపోతుంది. చూడండి, మనకు ముక్కలు తీస్తే వాటర్ అన్నీ ఎగిరిపోయాయి, పులుసు కూడా దగ్గర పడి చిక్కబడింది అనమాట. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మనం స్టవ్ ఆపేసుకుంటే మనకి కొ కంద పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. కొందరు ఇష్టపడే వాళ్ళు కొంచెం బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, సింపుల్గా మనకి కంద పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా కూడా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి స్ప్రెడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. Thank you for watching.